Hey guys, welcome back to our channel. SSMB29 ఇప్పుడు భారతీయ సినీ ఇండస్ట్రీలో craziest project. Super star Mahesh Babu హీరోగా టాప్ డైరెక్టర్ SS Rajamouli direction లో రెడీ అవుతున్న యాక్షన్ అడ్వెంచర్ మూవీ ఇది. అందరూ దీని అప్డేట్స్ ఎప్పుడెప్పుడు వస్తాయని ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. సో తాజాగా Rajamouli గారు ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇచ్చేశారు. ఈ మూవీలో పృథ్వీరాజ్ సుకుమారన్ ముఖ్య పాత్రలో కనిపిస్తున్నారు. ఆయన కుంభ అనే రోల్ లో యాక్ట్ చేస్తున్నారంట. పృథ్వీతో ఫస్ట్ షాట్ చేశాక నాకు తెలిసిన బెస్ట్ యాక్టర్స్ లో నువ్వు ఒకటివి అని చెప్పా అని Rajamouli గారు చెప్పుకొచ్చారు. ఈ క్రూయల్ పవర్ఫుల్ విలన్ కుంభాని మీకు ఇంట్రొడ్యూస్ చేస్తున్నా. ఈ లుక్ ని క్రియేట్ చేయడం క్రియేటివ్ గా నాకు చాలా సంతోషం ఇచ్చింది. ఈ రోల్ లో కంప్లీట్ గా ఇమర్స్ అయిన పృథ్వీకి thanks అని Rajamouli లుక్ ని రిలీజ్ చేశారు. ఈ పోస్టర్ ని షేర్ చేసిన Mahesh Babu క్యాప్షన్ లో ఇలా రాశారు: నేను అవతల వైపు ఉన్నాను, ఈ కుంభాతో నేరుగా కలిసే సమయం ఆసన్నమైంది. #globetrotter hashtag తో Rajamouli ఈ సినిమాని ప్రమోట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు పోస్ట్ చేసిన ప్రతి అప్డేట్ లో అదే హ్యాష్ ట్యాగ్ యూజ్ చేస్తున్నారు. నవంబర్ 15న రామోజీ ఫిలిం సిటీలో గ్రాండ్ ఈవెంట్ జరగబోతుంది. ఆల్రెడీ అరేంజ్మెంట్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఆ ఈవెంట్ లో SSMB29 movie title reveal చేయబోతున్నారని టాక్ ఉంది. ఈ ఈవెంట్ జియో హాట్స్టార్ లో లైవ్ స్ట్రీమ్ అవుతుంది. మరి ప్రియాంక చోప్రా కూడా హైదరాబాద్ కి రీచ్ అయ్యారని న్యూస్ వస్తుంది. SSMB29 story విషయానికి వస్తే అడవి బ్యాక్ డ్రాప్ లో వరల్డ్ ని చుట్టేసే ఒక థ్రిల్లింగ్ సాహసయాత్ర థీమ్ తో Rajamouli దీన్ని డిజైన్ చేస్తున్నారు. Mahesh Babu ఎప్పటికీ చేసిన రోల్స్ కన్నా కంప్లీట్లీ డిఫరెంట్ గా న్యూ లుక్ లో కనిపించనున్నారు. ఇండియన్ సినిమాలో ఇంకా ఎప్పుడు చూడని యూనిక్ వరల్డ్ ని Rajamouli క్రియేట్ చేయబోతున్నారు.